Hello అండి, welcome back to our channel. అందరికీ నమస్కారం. ఈరోజు రీడింగ్ మనము మీ సమస్యలు, మీ కోరికలు నెరవేరుతాయా, ఆ యూనివర్స్ నుంచి ఏంటి సమాధానం అనేది చూద్దాము. మీ మనసులో ఉన్న కోరికలు తీరుతాయా, లేదంటే మీ సమస్యలు నెరవేరుతాయా, మీ సమస్యలు తీరుతాయా, మీ కోరికలు నెరవేరుతాయా అనేది అడుగుదాము. యూనివర్స్ని, ఆ డివైన్ని అడుగుదాము. ఏమి సమాధానం ఇస్తుంది ఆ యూనివర్స్, ఏమిస్తుంది సమాధానం, ఆ డివైన్ ఏం సమాధానం ఇస్తుంది మీకు అనేది ఇప్పుడు తెలుసుకుందాము. దానికన్నా ముందు మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోస్ని షేర్ చేయండి, ఇంకా మీ అభిప్రాయాల్ని నాకు తెలియచేయండి. ఓకే, ఇది fifty to eighty percent connect అయితే మీ రీడింగ్ అని అనుకోండి, రెజినేట్ అయితే మీకు, లేదంటే మీది కాదు అని అనుకోండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పుడు మీ దగ్గరికి అయితే వస్తుందో, ఎప్పుడైతే మీ కళ్ళ ముందుకు వస్తుందో ఈ వీడియో, అప్పటి నుంచి మీకు వర్తిస్తుంది అని అనుకోండి. ఓకేనా? మీ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉంటాయో వాటికి తగినట్టు కనెక్ట్ అవుతుంది, రెజనేట్ అవుతుంది వీడియో. ఓకే, మనసులో మీ నేము, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకొని మీ మనసులో ఉండే కోరిక లేదంటే సమస్య తీరాలని మనసులో భగవంతుడిని ధ్యానించి తర్వాత ఈ వీడియో అనేది చూడండి. ఓకేనా? అలాగే మీ సిచ్యుయేషన్కి తగినట్టు పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలి అంటే నా డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ అన్నీ పెట్టానండి, చూసి నాకు మెసేజ్ చేయండి. ఓకేనా? ఇక లేట్ చేయకుండా మనం రీడింగ్లోకి వెళ్ళిపోదామండి. మీకు ఎటువంటి సిచ్యుయేషన్లో అంటే మీ మన మీరు ఎలాంటి సిచ్యుయేషన్లో ఉన్నారు, మీ సమస్యలు కానీ మీ బాధలు కష్టాలు ఎప్పుడు తీరుతాయి, మీ కోరికలు ఎప్పుడు నెరవేరుతాయి అనేది ఇప్పుడు చూద్దాము. Okay okay please universe give good guidance, divine please give good message from my collective. So చూద్దాము. One two three four. Okay, four cards తీసాను. Bottom of the deck. Okay, nice. Queen of wands, queen of wands వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ఏ దానికి సంబంధించింది అంటే చూడండి, ఇక్కడ రిలేషన్ గురించి వచ్చింది, రిలేషన్ వచ్చింది. తర్వాత మీకు కొంచెము చాలా టెన్షన్ పడుతున్నారండి, చాలా బాధల్లో ఉన్నారు మీరు, చాలా బాధల్లో బాధలు అనుభవిస్తున్నారు. ఇప్పటి వరకు ఈ వీడియో చూసేంత వరకు మీకు చాలా బాధలు, కష్టాలు, సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ వీడియో మీకు కళ్ళ ముందుకు వచ్చేంత వరకు చాలా బాధలు ఉన్నాయి. The tower వచ్చింది చూడండి, చాలా బాధలు ఉన్నాయి. అంటే ఏ పని మొదలుపెట్టినా, ఏది అడుగు ముందుకు వేసి పని చేయబోయినా అది మీకు ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. ఏది చేయాలన్నా కూడా ఆటంకం, ఏ పని మొదలు పెట్టాలన్నా ఆటంకం, ఒక్కటి కూడా సక్సెస్ కాదు, ఒక్కటి కూడా ఏదైనా కూడా పూర్తి అయింది, కంప్లీట్ అయింది అనేది లేదండి. అలాంటి సిచ్యుయేషన్ థండర్స్ వస్తుంటాయి, అంటే ఉరుములు మెరుపుల్లాగా మీ లైఫ్లో కూడా ఆటంకాలు వస్తూనే ఉంటాయి. ఏదో ఒక సమస్య, ఏదో ఒక బాధ, అంటే ఏది చేయాలన్నా కూడా మీకు కలిసి రావడం లేదు, ఏది ఏ పని చేయాలన్నా కలిసి రావడం లేదు, ఎందుకు ఇట్లా జరుగుతుంది అని మీరు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అలాంటి సిచ్యుయేషన్లో ఉంటారు. అలాంటి సిచ్యుయేషన్ నుంచి తర్వాత ఈ వీడియో ఎప్పుడైతే మీ ముందుకు వస్తుందో ఆ తర్వాత నుంచి మీ లైఫ్ టర్న్ కాబోతోందండి. ఎందుకంటే ఇంతవరకు మీరు అనుభవించిండే బాధలకి, కష్టాలకి సొల్యూషన్ అనేది ఈ కార్డ్స్ మీకు చూపిస్తున్నాయి. ఇప్పుడు మీకు చాలా టైము, మంచి టైము చూపిస్తోంది ఈ కార్డ్స్. ఇప్పుడు ఈ వీడియో మీ దగ్గరికి రానంత వరకు మీరు చాలా బాధల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. ఏ పని మొదలు పెట్టినా అది ఫ్లాప్ అవుతూ ఉంటుంది, ఫెయిల్ అవుతూ ఉంటుంది, ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఎంతగా ఆలోచిస్తున్నా కూడా మీకు మంచి టైం అనేది రాకుండా ఉంటుంది. అంటే మీకు భగవంతుణ్ణి కోరుతున్నారు మీరు, ఎలాగైనా నాకు మంచి టైం రావాలి అని మీరు కోరుతున్నారు, భగవంతుణ్ణి వేడుకుంటున్నారు. బట్ మీకు చాలా సమస్యలతో చాలా సమస్యలతో మీకు ఆ కోరికలు అనేవి నెరవేరకుండా ఉంటాయి. బట్ ఇప్పుడు ఇప్పుడు టైం వచ్చిందండి, ఆ కోరికలన్నీ నెరవేరే టైం వచ్చింది. మీకు ఈ టవర్ సిచ్యుయేషన్ అనేది పోతుంది. ఇక్కడ చూడండి, బటర్ఫ్లైస్ చాలా ఉన్నాయి, బటర్ఫ్లైస్. కానీ ఆ బటర్ఫ్లైస్ కూడా అవి కూడా ఈ థండర్కి మాడిపోతున్నాయి, మసైపోతున్నాయి. అంటే భగవంతుడు మీకు హెల్ప్ చేయాలన్నా కూడా వాటిని కూడా ఆ సమస్యలు, అటువంటి సిచ్యుయేషన్ ఎట్లుందంటే భగవంతుడిని కూడా మీ దగ్గరికి రానికుండా చేస్తున్నారు, ఆ ఏంజల్స్ని కూడా మీకు రానికుండా చేస్తున్నారు. ఇక్కడ ఈ బటర్ఫ్లైస్ కూడా ఈ మెరుపులకి, ఉరుములకి కాలిపోతున్నాయి. అంతటి సిచ్యుయేషన్లో చాలా బ్యాడ్ సిచ్యుయేషన్ మీకు నడుస్తూ ఉన్నింది. అయితే ఇప్పుడు మీకు ఇంకా ఈ వీడియో మీ ముందుకు వచ్చిన తర్వాత ఆ సిచ్యుయేషన్ అనేది మారిపోబోతుంది, మారిపోయి మంచి టైం అనేది రాబోతుంది.
మీకు మంచి సమస్యలన్నీ తీరిపోతాయి, మంచి టైం రాబోతుంది, బాగుంటుంది అని తెలియచేస్తుంది. ఇక్కడ చూసుకుంటే చూడండి, ఇక్కడ సెలబ్రేషన్ వచ్చింది, త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది. త్రీ ఆఫ్ కప్స్ అంటే హ్యాపీనెస్ రాబోతుంది మీ దగ్గరికి, మీరు ఎంజాయ్ చేయబోతున్నారు, అంటే సెలబ్రేషన్ చేసుకోబోతున్నారు, పార్టీ చేసుకోబోతున్నారు, అందరూ కూడా ఆనందంగా ఉండే సిచ్యుయేషన్ రాబోతుంది. ఇంతవరకు ఇలాంటి సిచ్యుయేషన్ అనుభవించినారు. ఈ తర్వాత ఈ వీడియో వచ్చిన తర్వాత మీకు యూనివర్స్ మీకు తెలియజేస్తుంది, మీకు యూనివర్స్ తెలియజేస్తుంది మీకు మంచి టైం రాబోతుంది, మంచి సిచ్యుయేషన్ రాబోతుంది, బాగుంటుంది మీకు టైము అని మీకు ఆ యూనివర్స్ మీకు తెలియజేస్తుంది. ఇక్కడ కూడా యూనివర్స్ యూనివర్స్ కోపంగా అంటే మీ మీ సమస్యలన్నీ కూడా ఏ పని మొదలుపెట్టినా సక్సెస్ కాకుండా, డబ్బుల విషయంలో సమస్యలే, ఏదైనా చేద్దాము బిజినెస్ చేద్దామంటే కాదు, లేకపోతే ఇల్లు కట్టుకుందామని ఎన్ని రోజుల నుంచో అనుకుంటుంటారు, అది సమస్యగా ఉంటుంది. మ్యారేజ్ చేసుకోవాలనుకుంటుంటారు, మ్యారేజ్ కాకుండా ఉంటుంది. అలాంటి ఏ సమస్య అంటే ఏదో ఒకటి మీరు అనుకున్నా కూడా అది జరగకుండా ఉంటుంది. ఏదో ఒకటి ఏదో ఒక ఆటంకం వస్తూ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉండొచ్చు, అట్లాంటి సిచ్యుయేషన్ జరుగుతూ ఉండొచ్చు. అలాంటి టైంలో మీకు ఈ వీడియో వచ్చిన తర్వాత, ఈ వీడియో చూసిన తర్వాత మీకు మీ లైఫ్ అనేది టర్న్ కాబోతుంది. అంటే ఆ పరిస్థితి మారిపోయి మీకు సెలబ్రేషన్ త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది అంటే త్రీ ఆఫ్ కప్స్ అంటే మంచి టైం రాబోతుంది, సెలబ్రేషన్ చేసుకోబోతున్నారు, అన్ని సమస్యలు తీరబోతున్నాయి, మీకు అన్ని సమస్యలు తీరబోతున్నాయి అనేసి యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ వచ్చిందండి. ఫస్ట్ మెసేజ్ మీకు యూనివర్స్ నుంచి ఫస్ట్ మెసేజ్ వచ్చింది. నెక్స్ట్ ఇంకో కొంతమందికి ఎలా ఉంటుందంటే సిచ్యుయేషన్ చూడండి, ఇక్కడ త్రీ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. అంటే చాలా బాధాకరమైన, అంటే ఎవరో మిమ్మల్ని చాలా చాలా గాయపరిచారు, మనసుని చాలా గాయపరిచినారు, ఆ బాధలో ఉన్నారు, ఏడుస్తూ ఉంటారు, రోజు ఏడుస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, ఎందుకు నాకు ఇలా జరిగింది, ఎందుకు నా పరిస్థితి ఇలా ఉంది అని చాలా బాధాకరమైన సిచ్యుయేషన్ ఫేస్ చేస్తూ ఉంటారు మీరు. మీకు ఎందు అంటే ఎవరైనా మీ మనసుని గాయపరిచి ఉండొచ్చు, మిమ్మల్ని అవమానించి ఉండొచ్చు, మిమ్మల్ని చాలా నీచంగా ఘోరంగా అవమానించి ఉండొచ్చు, లేకపోతే చీట్ చేసి ఉండొచ్చు, మోసం చేసి ఉండొచ్చు, నమ్మించి మోసం చేసి ఉండొచ్చు. మీ మనసుకి గాయం ఏంటుంది, మీ మనసుని మీ మనసు కోలుకోలేనంతగా వాళ్ళు గాయపరిచి ఉండొచ్చు. మీ మనసుని తూట్లు పొడిచినట్లు, అంటే మీ మనసుకి తూట్లు పొడిచినట్లు ఆ మాటలతో మిమ్మల్ని ఏడ్పించుండొచ్చు, బాధ పెట్టి ఉండొచ్చు. ఏదో కత్తులతో పొడిస్తే అంటే మాటలు ఇప్పుడు కొట్టినా కూడా అంత బాధ కానీ మా బాధ కాదు, కానీ ఆ మాటలతో అంటే అవి మాటలు చాలా గుచ్చుకుంటాయంటారు, అంటే మాటలను భరించలేమంటారు. అలాంటి శూలాల లాంటి మాటలతో మిమ్మల్ని గుచ్చిండొచ్చు, అలా చాలా బాధ పెట్టుండొచ్చు. మీరు దాని వలన అవమానం పడి అందరిలోనూ అవమానపడతా మీరు చాలా బాధపడి ఉండొచ్చు. అలాంటి సిచ్యుయేషన్ ఇంతవరకు ఉండి ఉండొచ్చు. అయితే ఎప్పుడైతే మీరు ఈ వీడియో చూస్తారో, మీ ముందుకు వస్తుందో, ఆ యూనివర్స్ మీకు ఏం తెలియచేస్తుంది అంటే ఆ యూనివర్స్ మిమ్మల్ని సెలెక్ట్ చేసుకునింది, మీకు ఆ బాధ అంతా తీరిపోతుంది అని చెప్తుంది. ఇక్కడ చూడండి, మంచి పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మిమ్మల్ని బాగా చూసుకునే పర్సన్ వస్తారు, మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటారు. మీకు అనువుగా అంటే మిమ్మల్ని ఎంత బాగా అంటే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు మీకోసం. నైట్ ఆఫ్ కప్స్ వచ్చిందంటే మీకోసం వెయిట్ చేస్తున్నారు, మీ రాక కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, మీలో మీ జీవితంలోకి రావాలని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. సో ఇంతవరకు అనుభవించే బాధ అంతా కూడా మీకు తొలగిపోయే సమయం వచ్చేసింది అని యూనివర్స్ నుంచి మీకు సందేశం, సెకండ్ మెసేజ్ వచ్చిందండి. ఇది ఇది ఫస్ట్ మెసేజ్, ఇది సెకండ్ మెసేజ్. ఇది ఫస్ట్ మెసేజ్ అంటే ఇది ఇలాంటి సిచ్యుయేషన్ ఉండే వాళ్ళకి ఇలా ఉంటుంది, నెక్స్ట్ ఇలా జరుగుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజ్. ఇలాంటి సిచ్యుయేషన్ ఉండే వాళ్ళకి బాధపడుతూ ఏడుస్తూ, ఎందుకు నన్ను ఇట్లా మోసం చేసినాడు, ఎందుకు నన్ను ఇట్లా గాయపరిచినాడు, మనసు బాధ పెట్టినారు, మనసు గాయం చేసినారని చీట్ చేసినారు, అది ఎలాగైనా ఉండొచ్చండి. మీరు చాలా రాత్రులు నిద్ర లేకుండా బాధపడుతూ ఏడుస్తూ ఉండొచ్చు. అలాంటి సిచ్యుయేషన్ నుంచి మీకు ఇలాంటి సిచ్యుయేషన్ వస్తుంది అని తెలియచేస్తుంది యూనివర్స్. మీకు చాలా లైఫ్ అంటే మంచి లైఫ్ రాబోతుంది. అంటే మీరు బాధపడకుండా, ఇక్కడ చూడండి ఎర్రని గులా గులాబీలు పట్టుకొని ఉన్నారు అంటే ఎంత ప్రేమను మీకు ఎంతో ప్రేమను అందించాలని వాళ్ళు ఎదురు చూస్తున్నారండి. మీ లైఫ్లోకి వస్తారు వాళ్ళు, మిమ్మల్ని మీ మనసుకి అయిన గాయాన్ని వాళ్ళు తుడుస్తారు, గాయాన్ని మాన్పుతారు వాళ్ళు. వాళ్ళ చల్లని మాటలతో, వాళ్ళ చల్లని ప్రేమతో, మా చూపులతో అంతా కూడా మిమ్మల్ని మీ మానసిక బాధని, క్షోభని అన్నింటినీ కూడా వాళ్ళు మాన్పేస్తారు. ఆ బాధని మాన్పుతారు, ఆ పుండుని మాన్పుతారు. ఇక్కడ అయిన పుండుని, మనసుకి గాయమైంది, ఆ గాయాన్ని మాన్పుతారు వాళ్ళు. చాలా బాధపడుతూ ఉన్న మీ మనసుని చాలా స్వాంతనపరుస్తారు వాళ్ళు, మిమ్మల్ని బాగా చూసుకుంటారు. నైట్ ఆఫ్ కప్స్ వాళ్ళు ఎదురు చూస్తున్నారు, మీకోసం రావాలని, మీ దగ్గరికి రావాలని ఎదురు చూస్తున్నారు. మీరు కొంచెం సంతోషంగా ఉండి బాధని తగ్గించుకొని సంతోషంగా ఉంటే మీ లైఫ్లోకి వస్తారండి. ఒక మంచి పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. నైట్ ఆఫ్ కప్స్ అన్ని ఒక పూల గుత్తి పట్టుకునేసి ఒక గుర్రాన్ని రెడీ చేసి పెట్టుకున్నారు. మీకు ఒక లెటర్ కూడా రాసి పెట్టుకున్నారు. మిమ్మల్ని ఒక మంచిగా చూసుకునేదానికి, ప్రొటెక్ట్ చేస్తూ చూసుకునేదానికి మీ దగ్గరికి రావడానికి వాళ్ళు వెయిట్ చేస్తున్నారండి. వస్తారు త్వరలోనే, ఇంకా ఇంకా రాబోతున్నారు. మీరు మీకోసమే వెయిట్ చేస్తున్నారు, ఇప్పుడు మీ దగ్గరికి వస్తారు అని ఆ యూనివర్స్ నుంచి సందేశం వచ్చిందండి. సో మీరు ఇన్నాళ్ళు పడిన బాధకి ముగింపు అనేది వస్తుంది. ఇన్నాళ్ళు పడిన క్షోభ, బాధ, ఏడుపు అన్నిటికీ కూడా ఒక ముగింపు అనేది పంపిస్తుంది ఆ యూనివర్స్. ఆ యూనివర్స్ నుంచి మీకు ఇది ఒక మంచి సందేశం అనేది వచ్చింది. ఇక్కడ కూడా మీరు అన్నిటికీ అన్ని విషయాల్లోనూ బాధపడుతూ ప్రతి విషయంలోనూ సమస్య, ప్రతి సం ప్రతి డబ్బుల సమస్య ఉండొచ్చు, ఏదైనా ఇంకా వేరే పెళ్లి సమస్య ఉండొచ్చు, సంతాన సమస్య ఉండొచ్చు, ఏదైనా కానీ దగ్గరకు వచ్చి వెళ్ళిపోతుంటాయండి. అలాంటి సిచ్యుయేషన్ ఉంటూ ఉంటుంది. ఇప్పుడు మీకు యూనివర్స్ మీకు కూడా పంపించింది, మంచి టైం రాబోతుంది, మీకు మంచి సెలబ్రేషన్ జరగబోతుంది. పిల్లలు లేకపోతే పిల్లలు వస్తారు, పెళ్ళి కాకపోతే పెళ్ళి అవుతుంది, డబ్బు సమస్య అయితే డబ్బు వస్తుంది, జాబ్ లేకపోతే జాబ్ వస్తుంది. అలాంటి ఎటువంటి సమస్యలైనా తీరే సమయం వచ్చేసింది మీకు అని ఆ భగవంతుడి నుంచి సందేశం, ఆ డివైన్ నుంచి, ఆ యూనివర్స్ నుంచి మీకు రెండు మెసేజ్లు మంచిగా వచ్చినాయి. అలాగే బాటమ్ ఆఫ్ the deck చూసుకుంటే క్వీన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. అంటే మీ వలన ఏదైనా మీరు ఏదైనా బాధపడుతూ అంటే డబ్బుల కోసం కానీ జాబ్ కోసం కానీ ఏదైనా మేనిఫెస్ట్ చేస్తూ ఉంటే ఆ మేనిఫెస్టేషన్ అనేది జరగబోతోంది అని వచ్చిందండి. మీరు యూనివర్స్కి ఏదైనా చెప్పుకుంటూ ఉంటే నాకు ఇది జరగాలి, యూనివర్స్ ప్లీజ్ ఇది నాకు చెయ్యి, నాకు ఇది కావాలి, నాకు మంచి జాబ్ రావాలి, ఇన్నాళ్ళు జాబ్ కోసం వెయిట్ చేస్తున్నాను, నాకు జాబ్ వచ్చేసింది వస్తుంది అని మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉంటే ఆ మేనిఫెస్ట్ అనేది నిజం కాబోతోంది అని వచ్చిందండి. ఆ మేనిఫెస్ట్ అనేది మీకు జరగబోతుంది త్వరలోనే, అది మీరు కోరుకునే కోరిక నెరవేరబోతోంది, మీరు అడిగిన కోరిక నెరవేరబోతోంది అని ఆ యూనివర్స్ నుంచి మంచి సందేశం అనేది మీకు వచ్చింది. డబ్బుల పరంగా కూడా మీకు త్వరలోనే మంచి టైం రాబోతోంది అని కూడా వచ్చిందండి. ఏస్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది ఇక్కడ. డబ్బుల పరంగా కూడా డబ్బుల గురించి మీరు ఆలోచిస్తూ డబ్బుల గురించి మేనిఫెస్ట్ చేస్తూ ఉంటే మీ చేతి నిండా డబ్బులు వచ్చే అవకాశం ఉంది అని చూపిస్తోంది. అంటే ఇంతవరకు మీరు పడిన బాధలకి, కష్టాలకి, కన్నీళ్ళకి విముక్తి అనేది దొరకబోతుంది మీకు. ఆ యూనివర్సు మీకు మంచి శుభ సందేశం, శుభ ఏమంటారు శుభ శకునం, శుభ శకునం అనేది పంపిస్తోందండి. శుభ సందేశం అనేది పంపిస్తోంది. మీకు డబ్బుల పరంగా బాధపడుతూ ఉంటే మీకు చేతి నిండా మీ డబ్బులు మీకు డబ్బులు వస్తాయి అని ఒక సందేశము. లేకపోతే మీరు జాబ్ గురించి కానీ ఏదైనా మేనిఫెస్ట్ చేస్తూ ఉంటే యూనివర్స్కి చెప్పుకుంటూ ఉంటే అది కూడా నెరవేరుతుంది. మీ ఇంటికి వెలుగు వస్తుంది, మీ ఇంట్లో వెలుగు నింపుతుంది ఆ భగవంతుడు, మీ ఇంట్లో వెలుగు నింపుతాడు, ఆ యూనివర్స్ వెలుగు నింపుతుంది. మీ చేతి అరిచేతి నుంచే ఆ వెలుగు అనేది వచ్చేస్తుంది. మీరు ఇట్లా ఎట్లయితే నాకు కావాలి అని మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారో ఆ విధంగానే ఆ మేనిఫెస్టేషన్ అనేది ఫలిస్తుంది. మీరు ఏమైతే కోరుకుంటూ ఉంటారో, అఫర్మ్ చేస్తూ ఉంటారో, భగవంతుడా నాకు మంచి జాబ్ రావాలి, లేకపోతే మంచి వ్యక్తి నా మన నా నా జీవితంలోకి రావాలి, నాకు నా నా లైఫ్లోకి మంచి పర్సన్ రావాలి అని అనుకుంటూ ఉంటే తప్పకుండా మీరు అనుకోండి మేనిఫెస్టేషన్, మీరు అనుకోండి అఫర్మేషన్ నిజమయ్యి ఆ మేనిఫెస్టేషన్ అనేది నిజం కాబోతోంది అని యూనివర్స్ నుంచి మీకు సందేశం వచ్చింది. ఇప్పుడు మీకు మంచి టైం అనేది వచ్చిందండి. ఇంతవరకు పడిన బాధ అంతా కూడా మీకు అది వెళ్ళిపోబోతోంది. మీరు పడిన బాధ అంతా కూడా వెళ్ళిపోబోతోంది. మంచి టైం మీ దగ్గరికి రాబోతోంది అని వచ్చింది. ఇప్పుడు వరకు మీరు ఎంత బాధల్లో ఉన్నా కూడా ఇది ఎవరికి రిజ రెజినేట్ అవుతుందో నాకు కమెంట్స్లో పెట్టండి. అలాగే ఈ వీడియోకి మీరు డబల్ త్రీ డబల్ త్రీ అని నాకు కమెంట్ చేయండి. డబల్ త్రీ అని క్లెయిమ్ చేసుకోండి ఈ పాజిటివ్ ఎనర్జీని. ఎందుకంటే ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది, ఇక్కడ చూస్తే త్రీ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. సో త్రీ ఆఫ్ స్వార్డ్స్తో బాధపడుతూ ఉంటే ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్తో మీకు స్వాంతన బాగా జరుగుతుంది, బాగుంటుంది అనేది మెసేజ్ వచ్చింది. ఇక్కడ ఇక్కడ the tower వచ్చింది, బాధ బాధగా ఉంటే ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే ఈ దీనికి మీకు బాధపడాల్సిన అవసరం లేదు అనేసి ఇక్కడ మెసేజ్ వచ్చింది. రెండు రెండు కూడా మీకు చాలా మంచిగా, అంటే మీరు పడే బాధలన్నీ ఇంక ఇప్పటితో తీరిపోతాయి. ఈ వీడియో ఎప్పుడైతే మీ ముందుకు వస్తుందో UNIVERSE మిమ్మల్ని సెలెక్ట్ చేసుకునింది. సో UNIVERSE మీకు మంచి టైంని అందిస్తుంది, మంచి శుభ శకునాన్ని పంపిస్తుంది, శుభ సమయాన్ని పంపిస్తుంది. కాబట్టి ఆ యూనివర్స్కి మీరు కృతజ్ఞతలు తెలుపుకోండి. Universe gratitude, gratitude, gratitude. క్షమించు, నేను ఏదైనా తప్పులు చేసింటే క్షమించు. ఓ విశ్వమా, నీకు కృతజ్ఞతలు, నాకు మంచి జాబ్ ఇచ్చావు, మంచి వ్యక్తిని నా జీవితంలోకి ఇచ్చావు అని మీరు ఆ భగవంతునికి, ఆ యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి, కృతజ్ఞతలు తెలుపుకోండి. అదొక్కటి మీరు చేయాల్సింది. అలాగే ఈ వీడియో మీకు కనెక్ట్ కావాలి అంటే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇంకా వీడియోని ఇలాంటి సిచ్యుయేషన్ ఎవరికన్నా ఉంటే వీడియోని షేర్ చేయండి. ఓకేనా? చాలా మంచి టైం వస్తుందండి మీకు, చాలా బాగుంది, మంచిగా వచ్చినాయి కార్డ్స్. ఓకే, మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే. Thank you for watching. Bye.